చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే,
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే,
పగడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె తీసుక ముదిటా నీళ్ళకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ.
రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నెలవన్నె కాడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్ద రమాస ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్ద రమాస ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు
తెలుపుదాం. తర్వాత వందలాది మంది మన చిన్నారులు, 5 ఏళ్ల కంటే చిన్నవాళ్ళు, 7 ఏళ్ల కంటే చిన్నవాళ్ళు వందల మంది వచ్చి ఇక్కడ మనకు పాల్గొని బతుకమ్మలో ఇంత అందంగా అంత చందాలతో ఆడినటువంటి కమనీయ రమణీయమైనటువంటి ఈ వాతావరణంలో మన పిల్లలంతా కూడా రానున్న కాలంలో రాజయోగం చేత వెలుగొందాలని ఒక్కసారి బతుకమ్మకు జై కొడదాం. జై బతుకమ్మ, జై జై బతుకమ్మ. బతుకమ్మ అంటే బంగారు తల్లే కాదు, మహాశక్తివంతురాలు. ప్రకృతిలో ఎంత శక్తి ఉందో బతుకమ్మలో అంత శక్తి ఉంది. ఆ బతుకమ్మ శక్తిని మనమంతా ఆహ్వానించి ఆమెను 9 రోజులు పూజించి ఈ రోజు ఎంగిలి పూలతో బతుకమ్మకు స్వాగతం చెప్పి మళ్ళీ సద్దుల బతుకమ్మతో మనము సాగనంపడం జరుగుతుంది. ప్రతి ఏటా ఇంత గొప్పగా భారతీయ సంస్కృతిలో ప్రపంచంలో ఎక్కడా లేనిది మనం రోజు భగవంతుని పూలతో పూజిస్తాం, కానీ బతుకమ్మలో మనం పూలనే పూజిస్తాం. బతుకమ్మలో మన గొప్పతనం ఏంటంటే బతుకమ్మలో పూలనే మనం పూజిస్తాం, పూలలోనే దేవతను చూస్తాం. కాబట్టి ఇలాంటి బతుకమ్మ పండుగ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇట్లాంటి చక్కటి కార్యక్రమంలో ఇంత చక్కటి ఏర్పాటు చేసి ఎంతో మంది పెద్దలను పిలిచి వాళ్ళందరి సమక్షంలో మనకి ఇంత గొప్పగా ఏర్పాటు జరిగినందుకు నరసింహారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత వచ్చినటువంటి తల్లులకు, పిల్లలకు, చెల్లెళ్లకు, అన్నయ్యలకు, అక్కయ్యలకు, తమ్ములకు అందరికీ కూడాను పేరు పేరున మా ప్రేమ వందనాలు. అనితా వాళ్ళు వచ్చారు, అనితారెడ్డి గారు వచ్చారు, కవితారెడ్డి గారు ఉన్నారు, మాధవి గారు, తెలుగురు మా ఇట్లా ఎంతో మంది కార్యకర్తలు, మహిళలు ఇంత చక్కగా ఇన్ని కార్యక్రమాలు చేసినందుకు మన పిల్లలు, మన పెద్దలు, మన తల్లులు, మన అక్కలు మనకు మనంగా అభినందనీయులము. ఆ తర్వాత బతుకమ్మ వందనీయురాలు. కాబట్టి జై బతుకమ్మ.
వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
12 నాడు ఉయ్యాలో పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో.
12 నాడు ఉయ్యాలో పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల ఎములాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల ఎములాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చయి గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పర్వతాలు ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పర్వతాలు ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో సూసన్న ఓడాయి ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో సూసన్న ఓడాయ ఉయ్యాలో.
ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో ఏరు అడ్డమాయ ఉయ్యాలో.
ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో ఏరు అడ్డమాయ ఉయ్యాలో.
ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో తలుపు అడ్డమాయ ఉయ్యాలో.
ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో తలుపు అడ్డమాయ ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో వెండి శీలలు ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో వెండి శీలలు ఉయ్యాలో.
ఎండి శీల కింద ఉయ్యాలో ఎలపత్తి సెట్టు ఉయ్యాలో.
ఎండి శీల కింద ఉయ్యాలో ఎలపత్తి సెట్టు ఉయ్యాలో.
ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
ఎలపత్తి సెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి ఓయిరి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి ఓయిరి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
ముసల్ది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో.
ముసల్ది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో.
వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో.
చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి పత్తి ఉయ్యాలో సాల చింతల పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి పత్తి ఉయ్యాలో సాల చింతల పత్తి ఉయ్యాలో.
సాల చింతల గాడ ఉయ్యాలో సంగడి.
సారన్న ఉయ్యాలో.
సాల సింతలగాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో.
సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయవట్టే ఉయ్యాలో.
సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయవట్టే ఉయ్యాలో.
సాగదీయవట్టే ఉయ్యాలో ఆపత్తి వడికి ఉయ్యాలో.
సాగదీయవట్టే ఉయ్యాలో ఆపత్తి వడికి ఉయ్యాలో.
ఆపత్తి వడికిన ఉయ్యాలో నెలకొక్క పోగు ఉయ్యాలో.
ఆపత్తి వడికిన ఉయ్యాలో నెలకొక్క పోగు ఉయ్యాలో.
దీవెనే ఆ చీర ఉయ్యాలో దివిటిల మీద ఉయ్యాలో.
దీవెనే ఆ చీర ఉయ్యాలో దివిటిల మీద ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో.
హంసలన్నీ చేరి ఉయ్యాలో అంచునంతా చూసి ఉయ్యాలో.
హంసలన్నీ చేరి ఉయ్యాలో అంచులంతా చూసే ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో పట్నంబు పోతిని ఉయ్యాలో.
ఆ చీర కట్టుకుని ఉయ్యాలో పట్నంబు పోతిని ఉయ్యాలో.
పట్నంబు పారిని ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో.
పట్నంబు పారిని ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో.
కొంగు బంగారంబు ఉయ్యాలో ఈ చీరలున్నాయ ఉయ్యాలో.
కొంగు బంగారము ఉయ్యాలో ఈ చీరలున్నాయ ఉయ్యాలో.
గొప్పగా సాలలు ఉయ్యాలో నేసిన చీర ఉయ్యాలో.
గొప్పగా సాలెలు ఉయ్యాలో నేసిన చీర ఉయ్యాలో.
దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటిల మీద ఉయ్యాలో.
దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటిల మీద ఉయ్యాలో.
అన్నల ఓయన్న ఉయ్యాలో అన్నల పెద్దన్న ఉయ్యాలో.
అన్నల ఓయన్న ఉయ్యాలో అన్నల పెద్దన్న ఉయ్యాలో.
ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
ఆడపిల్లల నన్న ఉయ్యాలో నేను ఉన్నా చూడు ఉయ్యాలో.
ఆడపిల్లలన్న ఉయ్యాలో నేను ఉన్న చూడు ఉయ్యాలో.
కరిగెను పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లున్నద ఉయ్యాలో.
కలిగెను పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లున్నద ఉయ్యాలో.
ఏడంత్రాల ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో.
ఏడంత్రాల ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో.
తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో.
తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో.
వారిద్దరొత్తుర ఉయ్యాలో వీరిద్దరొత్తుర ఉయ్యాలో.
వారిద్దరొత్తుర ఉయ్యాలో వీరిద్దరొత్తుర ఉయ్యాలో.
సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో.
సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో.
తంగెడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో.
తంగేడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో.
పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
పోయిర బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ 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 ఉయ్యాలో.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
బంతి పుతోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లునా గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలితాడాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలితాడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దర్వేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో.
హయ్యారే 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 హయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
మా పొట్టి ఆమె ఇద్దరు లవర్స్ అని చెప్పిందంట వాళ్ళ అక్క. అయితే వాడు అవునా బాగుంటాడు, మంచిగా ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు అని చెప్పింది మాట. ఇద్దరు మాట్లాడుతారంట. ఆ పిల్ల వచ్చి నాతో చెప్పింది, ఇట్లా నీ గురించి మస్తు టాక్స్ అయ్యా అని.